ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. హిందూ సంస్కృతి సంప్రదాయంలో వృక్షాలలో దాగిన పరమార్థం చాలా గొప్పది. సావిత్రి సత్యవంతుల కథ అందరికీ తెలిసిందే. ఆ సత్యవంతుణ్ణి బతికించుకోవటానికి యమధర్మరాజుతో పోరాడి మరలా తన భర్త ప్రాణాన్ని తాను దక్కించుకుంది ఈ మర్రి చెట్టు ప్రాంతంలోనే అని చెప్పేసి సౌభాగ్యతత్వం కోసం మర్రి చెట్టును aarathana చేసేటువంటి విశిష్ట సంప్రదాయం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. మర్రి ఊడల నుంచి తయారు చేసిన నూనె మనం గనక జుట్టుకు వ్రాసుకుంటే మర్రి ఊడల్లా జుట్టు పెరుగుతుందని కూడా ఉంది ఆయుర్వేద శాస్త్రంలో. ఇంత విశిష్టవంతమైనటువంటి ఆరోగ్యప్రదమైనటువంటి మర్రి ఊడలు ఈ యొక్క తత్వాన్ని ప్రసాదిస్తున్నాయి. అలాగే అభీష్ట సిద్ధిని నెరవేర్చుకోవటానికి పరమాత్మతత్వంలో మనమంతా కూడా విరాజిల్లటానికి మనకి ఈ మర్రి చెట్టు సాక్షిభూతంగా నిలుస్తోంది. సాక్షాత్తు మేధాకారక సంపత్తిని ప్రసాదించే దక్షిణామూర్తి తత్వంలో విరాజిల్లే పరమేశ్వరుడు కూడా యువకుడుగా జ్ఞానముద్ర వేసుకుని ఈ మర్రి చెట్టు కిందనే అనేక మంది ఋషులకు మౌన తత్వంలో జ్ఞానతత్వాన్ని అందించినటువంటి మహోన్నతమైన తత్వం. అందుకే ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ అనేటువంటి విశిష్టవంతమైన శ్లోకం ఏ విద్యార్థి అయితే నిత్యం గుర్తుపెట్టుకుంటాడో అతగాడికి విద్యలో విజయం తథ్యం, ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడవటం తథ్యం. అందుచేత మర్రి చెట్టు కింద తపస్సును ఆచరించేటువంటి మహోన్నతమైన తత్వం కలిగిన ఆ దక్షిణామూర్తి స్వామి వారికి, అలాగే ఈ సృష్టి బ్రహ్మాండమంతా కూడాను వినాశనమైపోయినా సరే మరలా కొత్త సృష్టి వచ్చేటప్పుడు ఈ యొక్క మర్రి ఆకుపైన నోటిలో తన యొక్క ఆ యొక్క కాలి బొటన వేలుని ఉంచుకొని పరమాత్మ అలా లాలనగా వెళ్ళిపోయేటువంటి అద్భుత తత్వం కూడా ఈ మర్రి ఆకు వెనకాల దాగిన పరమార్థం. ఇంత గొప్ప విశిష్టమైన వృక్షాన్ని మనం తక్కువగా అంచనా వేయకూడదు. ఎక్కడైతే మర్రి చెట్లు ఉంటాయో అక్కడ నీడ ఎంత గొప్పగా ఉంటుందో కదా. ఆ నీడ కింద నిలబడితేనే చాలు అమ్మయ్యా అనిపిస్తుంది మన ప్రాణం. నీడనిచ్చే చెట్లను నరకటం ఘోరవంతమైన పాపం. సర్వే జనా సుఖినో భవంతు.